Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? అప్పుడు చాలా రోజుల నుంచి సింహాచలం వెళ్ళాలి, సింహాద్రప్పని దర్శించుకోవాలి అనుకుంటున్నాను, కానీ అసలు కుదరటం లేదండి. ఇంకా కార్తీక మాసంలోనైనా వెళ్ళాలి అనుకున్నాం, కానీ కార్తీక మాసం లాస్ట్కి వచ్చేస్తున్నా కూడా స్వామి దర్శనానికి అయితే వెళ్ళలేకపోయాము. సో అంటే స్వామివారి అనుగ్రహం లేదేమో అనుకున్నానండి, కానీ స్వామి అనుగ్రహం అయితే బాగానే ఉందండి. ఇంకా లాస్ట్ అమావాస్య, అది కూడా లక్షవారం రోజు అయితే స్వామి దర్శనం దొరికింది. చాలా బాగా జరిగిందండి. గర్భగుడి లోపలికైతే వెళ్ళి 10 నిమిషాలు అయితే స్వామివారిని అలా దర్శించుకున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో నేనైతే వెళ్ళలేదు, కానీ ఫ్రీ దర్శనానికి వెళ్ళిన వాళ్ళు కూడా స్వామివారిని చాలా దగ్గర నుంచి దర్శించుకునేలాగా ఏర్పాట్లు అయితే చేశారండి. ఇంతకు ముందు వరకు కూడా తిరుపతిలో లాగానే ఫ్రీ దర్శనానికి వెళ్తే చాలా దూరం నుంచి స్వామివారిని అయితే దర్శించుకునేవారు. సో ఇప్పుడు అలా కాకుండా ఇంకా స్వామివారిని దర్శించుకోవడానికి ఇంకొక గడప ముందుకైతే ఏర్పాట్లు చేశారు. ఇంకా స్వామివారు చాలా దగ్గరికి అయితే కనిపిస్తున్నారండి ఫ్రీ దర్శనం వాళ్ళకు కూడా. ఇంకా 100, 300 తీసుకున్న వాళ్ళైతే స్వామి గర్భగుడి లోపలికైతే వెళ్ళొచ్చు. పెద్ద దేవస్థానాల్లో అయితే మనం వెళ్ళలేము. నార్మల్గా మన ఊర్లో ఉండే టెంపుల్లో కూడా గర్భగుడిలోకి అయితే మనం వెళ్ళం కదా. సింహాచలాన్ని అయితే మనం వెళ్ళొచ్చండి. అది కూడా గర్భగుడి అంటే గర్భగుడిలోకంటూ మనం వెళ్ళములేండి. మళ్ళీ చుట్టూతా కూడా స్వామివారు ఉన్నంత చుట్టూ కూడా ఒక గుడిలా అయితే ఉంటుంది. దాంట్లోకి అయితే బ్రాహ్మణులు వెళ్తారు. మనం దాని చుట్టూతా కూడా ప్రదక్షిణం అయితే చేసి స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. మెయిన్ గర్భగుడిలోకి అయితే వెళ్ళనివ్వరు, కానీ ఆ లోపలికి వెళ్ళే 300, 100 టికెట్స్ తీసుకున్న వాళ్ళని ఆ లోపలికి పంపిస్తారు కదా, అది కూడా గర్భగుడే అంటారు. కానీ ఇంకొకటండి, ఆ స్వామివారు ఉండే గర్భగుడికి పైన లోపల కూడా గోపురం ఉంటుంది. ఆ శిఖర దర్శనం కూడా చేసుకోవచ్చు. సో 300 రూపీస్, 100 రూపీస్ టికెట్స్ తీసుకుంటే గర్భగుడిలోకి పంపిస్తారు కదా, అలా అయితే వెళ్ళామండి. హారతులు అవన్నీ కూడా కనివి తీరా చూసాను స్వామిని అయితే. ఇంకా అక్కడి నుంచి తిరుపతి దేవస్థానం వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ కట్టారు కదా రుషికొండ దగ్గర, అక్కడికైతే వచ్చామండి. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా అయ్యింది. ఆ రోజు చాలా ఖాళీగా ఉందండి. మరి అమావాస్య అవటం వలన ఏంటో తెలియదు, కానీ టెంపుల్స్ అన్నీ కూడా ఖాళీగానే అనిపించాయి నాకైతే. మరీ అంత ఫ్లోటింగ్ అంటే జనాలు ఎక్కువగా ఉండటం అలా అయితే లేదు. సో ఇంక ఈ టెంపుల్ అయితే చాలా విశాలంగా చాలా బాగుంటుంది కదా. కరెక్ట్గా టైం వచ్చేసి 11 అలా అవుతుందన్నమాట. ముందుగా సింహాచలం వెళ్ళి మార్నింగ్ 8:30 ఆ టైంకి సింహాద్రప్పని దర్శించుకున్న తర్వాత అటు నుంచి అటే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్ లోపల అంతా కూడా వీడియో అయితే షూట్ చేయనివ్వరు, కానీ చుట్టూ కూడా మనం వీడియో అయితే షూట్ చేయొచ్చు కదా. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అంతా ఎంత బాగా కనిపిస్తుందండి. చూస్తుంటే మొత్తం వైజాగ్ అంతా అలా సముద్రం అలలు అలా కనిపిస్తూ చాలా బాగుంటుంది. నాకైతే ఇలా మార్నింగ్ టైం కంటే కూడా ఎప్పుడైనా ఈవినింగ్ 6 ఆ టైంకి రావాలనుకుంటున్నానండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా రావాలి, ఎందుకంటే ఆ టైంలో చూస్తేనే ఇంకా ప్రశాంతంగా భలే కనిపిస్తుంది కదా మొత్తం అంతా కూడా. ఇంకా స్వామిని అయితే దర్శించుకుని బయటకు వచ్చేసిన తర్వాత అమ్మవారిని కూడా దర్శించుకున్నామండి. సో ఎక్కడ కూడా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షూట్ చేయకూడదు. నార్మల్గా ఇలా వ్యూ అంతా కూడా షూట్ చేయొచ్చు తప్ప ఆ టెంపుల్స్ లోపల కానీ నెక్స్ట్ అమ్మవార్ల గుడి దగ్గర కానీ ఎక్కడ అయితే వీడియో అయితే షూట్ చేయనివ్వరండి. అక్కడ ఆల్రెడీ బోర్డ్స్ అయితే పెట్టేశారు. సో అక్కడికి నార్మల్గా ఎవరైనా ఈ టెంపుల్స్ దగ్గర నుంచి ఫొటోస్ తీసుకున్నా కూడా అక్కడ ఉన్న వాళ్ళు అరుస్తున్నారన్నమాట, ఆ ఫొటోస్ అవి తీసుకోకూడదు అన్నట్టుగా. సో నేను అందుకేనండి టెంపుల్స్కి అంతా కూడా మొత్తం ఈ చుట్టూ ఉన్న వ్యూ పాయింట్ అంతా అలా వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ నుంచి భలే కనిపిస్తుందండి మొత్తం అంతా కూడాని. అంటే ఇంకా ఎండగా ఉండటం వలన వీడియో అన్నది అంత క్లారిటీగా లేదు, కానీ అదే ఈవినింగ్ 5:30 6 ఆ టైంకి వచ్చామంటే భలే కనిపిస్తుంది కదా అనిపించిందండి. ఇక్కడ అమ్మవార్లు ఉంటారన్నమాట స్వామివారికి ఇరువైపులా, అవి టెంపుల్స్ అన్నమాట. అక్కడ కూడా వీడియో అయితే షూట్ చేయలేదు. ఒకటి ఆండాళ్ అమ్మవారు, ఒక పక్క గోదాదేవి అమ్మవారునండి. సో అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. అక్కడ పూజారి గారు ఎవరు లేనప్పటికీ కూడా ఆ వీడియోస్ ఫొటోస్ తీయకూడదని బోర్డులు ఉన్నాయి. సో ఇంకా మనం తెలిసి కూడా అలా తప్పు చేయకూడదు కదా అన్నట్టుగా నేను ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదండి. అలా అమ్మవారిని కూడా దర్శించుకుని ఇక్కడ ఉన్న విమాన వెంకటేశ్వర స్వామివారిని కూడా దర్శించుకున్నాము. చాలామంది తెలియక విమాన వెంకటేశ్వర స్వామివారిని అయితే దర్శించుకోరండి. ప్రతి వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని కూడా ప్రతి చోట ఈ విమాన వెంకటేశ్వర స్వామివారు అయితే ఉంటారు గోపురం దగ్గర. సో తప్పకుండా ఆయన్ని కూడా దర్శించుకోవాలండి. ఇంకా దర్శనం అయిన తర్వాత అక్కడే ప్రసాదం దద్దోజనం పెడుతున్నారు, అది తీసుకుని కాసేపు స్వామివారి టెంపుల్ దగ్గర అలా కూర్చున్నామండి. జనం అంతగా లేని వలన ఏంటో తెలియదు కానీ ఎక్కడ కంగారు పెట్టడం కానీ తొయ్యటం కానీ అలా ఏం చేయటం లేదు సేవ వాళ్ళు ఉన్నప్పటికీ కూడాని.
దర్శనం చేసుకు వచ్చిన తర్వాత
అలా మొత్తం అంతా కూడా వీడియో అయితే షూట్ చేశానండి. చాలామంది వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు, అంటే టెంపుల్స్ లోపల వరకు కాదు బయట అనమాట. సో అలాగే ఇక్కడ స్వామివారి పాదాలు అయితే ఉంటాయి కదా, స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు జనం ఎక్కువగా ఉన్నారని దర్శించుకోలేదండి. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇక్కడ కూడా దండం పెట్టుకుని తిరుపతిలో కొబ్బరికాయలు కొట్టి దీపారాధన చేసుకునే స్థలానికి ఎదురుగానే హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది కదండి, పెద్ద హనుమాన్ విగ్రహం అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా హనుమాన్ అయితే ఉన్నారు, ఆయన కూడా దర్శించుకుని ఇంకా మేము రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇంక ఇటు నుంచి ఇటే కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అప్పటికే టైం వచ్చేసి 11:30 అలా అవుతుంది. సో ఇంకా అమ్మవారి టెంపుల్కి వెళ్తే టైం పడుతుంది కదా అన్నట్టుగా బయలుదేరిపోయాము. లేకుంటే 11:30 నుంచి 12:30 వరకు బ్రేక్ టైం అండి, అంటే దర్శనాలు నిలిపివేస్తారు, అమ్మవారికి నైవేద్యం పెడతారు అనమాట. సో ఇంతకుముందు 2-3 డేస్ క్రితమే మా ఫ్రెండ్ వీడియో పోస్ట్ చేస్తే చూసాను నేను. సర్లే మనం వెళ్తులో కరెక్ట్గా టైం సరిపోద్ది అనుకుని వెళ్ళామండి. అప్పటికే చూసారు కదా బ్రేక్ కాబట్టి దర్శనాలు అయితే ఆఫ్ చేసేసారు. ఇంకా జనం అందరూ కూడా క్యూ లైన్లో ఉన్నారండి. ఫ్రీ దర్శనానికి అయితే అవతల పక్క నుంచి అండి, ఇంకా అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ క్యూ లైన్ వచ్చేసి 50 రూపీస్ 100 రూపీస్ టికెట్స్ వరకు అనమాట. సో 100 రూపీస్ తక్కువగా ఉన్నారు, 50 రూపీస్ బాగా ఎక్కువ ఉన్నారు, 200 అయితే ఇంకా అస్సలు లేరులేండి. మేము వెళ్ళాక ఒక పావు గంట వరకు బ్రేక్ అయితే అయ్యిందండి. తర్వాత దర్శనానికి అయితే వదిలేశారు. ఇంకొక పావు గంట మాకు ఆ క్యూ లైన్లో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళడానికి ఒక పావు గంట పట్టింది. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనం అయితే అయిపోయిందండి. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో ఇంకా అభిషేకం చేసుకునే వాళ్ళు, అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకునే వాళ్ళు ఇంకా అక్కడ అలా పూజ చేసుకుంటూ ఉన్నారు. మేము నార్మల్గా దర్శనం చేసుకు అయితే వచ్చేసాము.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేది మాఘశిర మాసం కదండి. ఇప్పటికే ఏర్పాట్లు అయితే చాలా బాగా చేస్తున్నారు. వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అన్నట్టుగా ముందు నుంచి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా అలాగే టెంపుల్ అంతా కూడా అలంకరణ అయితే చేస్తున్నారండి. లైటింగ్ అంతా కూడా పెడుతున్నారు అనమాట. ఓ చాలా హడావిడి హడావిడిగా ఉంది. దర్శనం అయితే బాగా జరిగింది. నెక్స్ట్ ఇంకా మాఘశిర లక్షవారాలు కదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాసం, ఆమె పూజలు అందుకునే మాసం. నిత్యం అమ్మవారిని పూజించినప్పటికీ కూడా ఇంకా ఆవిడకి ఇష్టమైన మాసంలో ప్రత్యేకంగా మాఘశిర లక్షవారాలు పూజలు అయితే చాలా ఘనంగా చేస్తారు. విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ మాఘశిర లక్షవారాలు 4 వారాలు కూడా కనక మహాలక్ష్మీదేవి అమ్మవారికి పూజలు అయితే చేస్తారు. మనం శ్రావణ మాసం 4 శుక్రవారాలు ఏ విధంగా పూజ అయితే చేస్తామో సేమ్ అదే విధంగా కనక మహాలక్ష్మీదేవి అమ్మవారికి అయితే చేస్తారండి. ఇందులో కూడా ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఒకలాగా, ఆనవాయితీ లేని వాళ్ళు ఒకలాగా అయితే అమ్మవారిని పూజించాలంట. నాకు కూడా తెలియదులేండి. కనక మహాలక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా నియమనిష్టలుగా చేసుకోవాలి. పిల్లల్ని తిట్టకూడదు, తలకు నూనె పెట్టకూడదు, నూనె వస్తువులు ఏవి ముట్టకూడదు అనేసి అయితే చెప్పేవారు. అలాగే అద్దంలో ముఖం చూసుకోకూడదు, తలలో పాని పెట్టకూడదు లక్షవారం రోజు అనేసి కొన్ని నియమనిష్టలు అయితే ఉంటాయండి ఈ పూజలోని. అందువలన ఏంటో తెలియదు కానీ ఆనవాయితీ ఉన్నవాళ్లే చేసుకోవాలి అనేవారండి ఇంతకు ముందు వరకు కూడాని. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువగా మాఘశిర లక్షవారాల పూజ ఆనవాయితీతో పని లేదు, ఎవరైనా చేసుకోవచ్చని యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. వాళ్ళు కూడా పూజ విధానాలన్నీ కూడా వేరుగా చెప్పారండి. సో ఇంకా అదే విధంగా నేను లాస్ట్ ఇయర్ కూడా మాఘశిర లక్షవారాలు లక్ష్మీ అమ్మవారు అదే కనక మహాలక్ష్మీదేవి అమ్మవారిని అయితే పూజించుకున్నాను. సో అలాగే ఇక్కడున్న అమ్మవారిని కూడా దర్శించుకున్నానండి. ఇక్కడ చుట్టూతా కూడా అష్టలక్ష్ములు ఉంటారు, మధ్యలో ఆ లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. అలాగే శ్రీచక్రం ఉంటుంది, అక్కడ కూడా అమ్మవారిని అయితే దర్శించుకుంటే అక్కడ మనకి పూజారి గారు తీర్థం అయితే ఇస్తారు అన్నమాట. అది తెలియక చాలా మంది అక్కడ వరకు వచ్చినా కూడా ఆ అమ్మవారిని అయితే దర్శించుకోరండి. అక్కడ పూజారి గారు ఇచ్చే తీర్థం అయితే తీసుకోకుండానే కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేస్తారు. సో కానీ మనం ఫ్రీ దర్శనానికి వచ్చిన 100 రూపీస్ 50 రూపీస్ దర్శనానికి వచ్చినప్పటికీ కూడా మనం అటు పక్క ఉన్న అష్టలక్ష్మిని అలాగే లక్ష్మీ అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చండి. ఫైనల్గా అమ్మవారిని అయితే దర్శించుకున్నాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చూసారు కదా, అమ్మవారికి అందరూ పసుపు కుంకాలు పాలుతో అభిషేకం అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారికి పాలుతో స్వయంగా మనమే అభిషేకం అయితే చేసుకోవచ్చండి. అమ్మవారిని మాతో పాటుగానే మీరు కూడా దర్శించుకోండి ఈ వీడియోలో చూసి. అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. అలాగే అక్కడ అమ్మవారి ప్రసాదం పులిహోర అమ్ముతారు కదా, ఆ కౌంటర్ పక్కనే అమ్మవారి సారీస్ కూడా అమ్ముతారండి. క్యూ లైన్లో ఉండగానే మాకు అన్న ప్రసాదం టోకెన్స్ అయితే ఇచ్చారు. సో ఆ టోకెన్స్ తీసుకుని ఆ పక్క నుంచి వస్తే అక్కడ ఒక పెద్ద బిల్డింగ్ అయితే ఉందండి. ఆ బిల్డింగ్లోని అన్నప్రసాదం అయితే పెడుతున్నారు. సో మేము అక్కడికైతే వచ్చాము.
ఇక్కడ ఆల్రెడీ ఒక బ్యాచ్ అయితే తింటున్నారు. మిగతా వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్న చైర్లో వెయిటింగ్ రూమ్లో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఈ శ్రీవారి సేవకురాలు వచ్చి
అక్కడ ఉన్న అందరి దగ్గర కూడా వాళ్ళ నేమ్స్ అడిగి, ఫోన్ నెంబర్లు అడిగి ఆ బుక్లో అయితే రాసుకుంటున్నారండి. సో వాళ్ళు ఎందుకు రాసుకుంటున్నారో అయితే తెలియదు కానీ ఇంక నేనేం అడగలేదు. ఎందుకంటే ఆవిడ అందరి దగ్గర కంగారు కంగారుగా నేమ్స్ రాసుకుంటుంది. అంటే ఈ బంతి అవతల్లోకి నెక్స్ట్ బంతి ఆ పేర్లు రాసుకున్నట్లయితే పంపిస్తారు కదా భోజనానికి అన్నట్టుగా. నేను ఏంటంటే ఎంతమంది నెంబర్స్ వచ్చారన్నది వాళ్ళు కౌంట్ చేసుకోవడం కోసం అలా రాస్తున్నారు అనుకున్నాను. అలా అయితే మనకు ముందుగానే కూపన్స్ ఇస్తున్నారు కదా, అవి చూపిస్తేనే ఇక్కడికైతే అలౌ చేస్తున్నారండి. సో అలా అయినా వాళ్ళకి కౌంట్ తెలుస్తుంది కదా, మరి ఎందుకు రాసుకున్నారు అన్నది తెలీదు. ఫస్ట్ టైం అండి ఇక్కడ అమ్మవారి ప్రసాదం అయితే తింటున్నాము. ఎప్పుడు వచ్చినా కూడా మేము ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ వస్తాం, కానీ ఆఫ్టర్నూన్ అయితే రాలేదు. ఇంక ఈరోజు సింహాచలం అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇవన్నీ తిరుక్కొచ్చేలోకి కరెక్ట్గా బ్రేక్ టైం అండి. డైలీ కూడా బ్రేక్ వచ్చేసి మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ 3 పూట్ల కూడా ఉంటుందంటండి. మార్నింగ్ వచ్చేసి
5 to 6:30 వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ వచ్చేసి 11:30 to 12:15 వరకు ఉంటుందండి. ఈవినింగ్ వచ్చేసి 5 to 6:45 వరకు బ్రేక్ మాట. ఇలా 3 పూట్ల కూడా ఈ టైమింగ్స్లో దర్శనాలు అయితే నిలిపివేస్తారంటండి. సో దాన్ని బట్టి ఆ టైమింగ్స్కి ముందైనా రావాలి, ఆ టైం అయిపోయిన తర్వాత అయినా రావాలి. కానీ కరెక్ట్గా ఆ టైంలో వచ్చామంటే 1 అవర్ వరకు ఆ క్యూ లైన్లో ఉండవలసిందేనండి. సో అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు కదా అన్నట్టుగా చెప్తున్నాను ఈ వీడియోలో.
అమ్మవారి దర్శనం అయ్యింది, అమ్మవారి ప్రసాదం కూడా తినేసాము. సో మరి ఇక్కడ ఉన్న షాప్స్లో ఏదైనా కొనకపోతే మన మనసు ఒప్పదు కదా. మనం ఎక్కడికి వెళ్ళినా ముందుగా చూసేది ముగ్గులే కదండి. ఆ ముగ్గులకు సంబంధించినవి అవన్నీ చూసాను. అలాగే ఇక్కడ అమ్మవారి చిట్టు గాజులు, అలాగే ఆ చిట్టు గాజులు దండలు కూడా రెడ్, ఎల్లో, గ్రీన్తో 3 కలర్స్ భలే గుచ్చారండి. ఇంకా అవన్నీ చూసుకుని గురు దక్షిణామూర్తి ఫోటో కావాలంటే ఆ ఫోటో అయితే అడిగాము. చాలా కాస్ట్ చెప్పారు, కానీ చాలా పెద్ద ఫోటో అయితే ఉందండి. ఇంత పెద్ద ఫోటో అయితే వద్దన్నారు నాతో వచ్చిన వాళ్ళు. సో నెక్స్ట్ షాప్లో ఎక్కడైనా చూద్దాంలే అన్నట్టుగా. కానీ ఈ ఫోటో అయితే చాలా నిండుగా కలగా ఉందండి. 280 రూపాయలు అయితే చెప్పారు, 200కి అయితే ఇస్తా అన్నారు. నాకైతే ఫోటో భలే నచ్చింది, కానీ వాళ్ళకి పెద్దదైపోద్ది అన్నట్టుగా వాళ్ళు అయితే తీసుకోలేరు. సో మేము ఇంకా దర్శనం అయ్యింది, ఫుడ్ తిని బయటకు వచ్చాము. మొత్తం టెంపుల్ అంతా కూడా ఖాళీ అయిపోయింది చూడండి. అప్పుడు బ్రేక్ కాబట్టి ఎక్కువ జనం అయితే ఉండిపోయారు.
ముగ్గులు వేసేవి నా దగ్గర ఎన్ని ఉన్నా కూడా నాకు ఇవి చూస్తే ఏదో ఒకటి కొనేయాలనిపిస్తుందండి.
ఈసారి అయితే ఏం కొనలేదులేండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. Bye friends.